YRT YRT
YRT.
దీంతో
నిన్న మీడియా మీద దాడి జరిగిన దానికి నిరసనగా ఆయనకు దాడి జరిగిన దానికి.
సరే సార్, ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం మాట్లాడుతారంట.
హలో, లైవ్లో మాట్లాడు, లైవ్లో మాట్లాడు. హలో హలో, చెప్పండి అన్న. ఓకే అన్న, చెప్పండి. నిన్న మీడియా మీద దాడి జరిగిన దానికి నిరసనగా వైఆర్టీవీలో రంజిత్ రెడ్డితో పాటు అనేక మంది కూడా నిరసన తెలుపుతున్నారు. మీడియా మీద ఎవరైతే దాడి చేసిందో పోలీసులు, ఆ పోలీసులు నిజంగా బహిర్గతంగా క్షమాపణ చెప్పాలి. మీడియాకు ఆ స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛలో భాగంగా సొంత స్టూడియోలోనే దీక్ష చేస్తున్నటువంటి ఆ దీక్షకు మీ పోలీసులు వచ్చి ఇప్పుడు భగ్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? Hello hello.